హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Taz cooking. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి, బయట ఫుల్గా వర్షం పడుతుందండి. వర్షం పడినప్పుడు మన అందరికీ ఏం తినాలనిపిస్తుంది? వేడి వేడికి పకోడీలు తినాలనిపిస్తాయి. అలాంటప్పుడు మనం ఈ పకోడీలను ఒక్కసారి చేసుకున్నామంటే 5-6 రోజులు ఖచ్చితంగా తినొచ్చు gatti pakodi. ఈ gatti pakodi చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఈ సైజు ఒక 3 ఉల్లిపాయలని తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి ఈ ఉల్లిపాయల్ని. ఇలా బారుగా పొడవుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కాస్త విడివిడిగా తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఒక్కసారి మ్యాష్ చేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు మీరు తినే స్పైసీనెస్ని బట్టి 3 నుంచి 5 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కచ్చా పక్కాగా దంచి వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్టు రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ ఉల్లిపాయల్లో కలిసే విధంగా కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయల్లో ఈ పచ్చిమిర్చి అల్లం పేస్టు కలిపేసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ దాకా గరం మసాలా, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, వేడి చేసుకున్న 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఈ ఉల్లిపాయల్లో ఒక్కసారి కలిపేసుకోండి. 1 కప్పు దాకా శనగపిండిని వేసుకోండి. ఒక పావు కప్పు దాకా ఈ బియ్యపిండిని వేసుకొని ఈ బియ్యపిండి ఈ శనగపిండి ఈ ఉల్లిపాయల్లో బాగా కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయల్లో తడి ఉంటే మాత్రం ఆ ఉల్లిపాయలతోనే కలిపేసుకోండి. ఒకవేళ మీకు తడి తక్కువగా ఉంటే మాత్రం కొద్దిగా నీళ్ళని జల్లుకుంటా ఈ పిండిని కలిపేసుకోండి. నాకు ఉల్లిపాయల్లో తడి అనేది లేదు ఫ్రెండ్స్, అందుకే నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నీళ్లను వేసుకొని ఆ నీళ్లతోని ఈ పిండినంతా బాగా కలిపేసుకున్నాను. మరీ ఎక్కువగా నీళ్లు వేయొద్దండి, కాస్త తక్కువగానే నీళ్లు వేసుకొని ఈ పిండిని కలుపుకోవాలి వీడియో క్లిప్లో చూపించే విధంగా. రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ని బాగా వేడవనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటను మీడియం మంట మీద పెట్టుకొని ఈ పకోడాని కాస్త దూరం దూరంగా ఇలా చేత్తో చేస్తా వేసుకోండి. ఈ మూకుడిలో ఎన్ని పకోడీలు పడతాయో అన్ని పకోడీలని నిదానంగా వేసుకొని వేయగానే కలపకుండా ఒక 2 నిమిషాల పాటు ఇదే విధంగా వేగనివ్వండి. ఇప్పుడు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు నిదానంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. మంటను మరీ హై ఫ్లేమ్ మీద పెట్టి మాత్రం వేయించుకోకూడదండి. మంటను కాస్త అడ్జస్ట్ చేసుకుంటా ఈ పకోడీని మీరు మంచి కలర్లో క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి. మా వీడియోకి కాస్త మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. ఈ పకోడీ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఒక 2 రెబ్బల దాకా కరివేపాకును కూడా వేసి ఈ పకోడీతో పాటు ఆ కరివేపాకును కూడా కాస్త క్రిస్పీగా మంచి కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మన gatti pakodi అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగతా పకోడీని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, 5-6 రోజులు నిల్వ ఉండే gatti pakodi రెడీ అయిపోయింది. మీరు ఇలా రెడీ చేసుకుని ఒక ఎయిర్ కంటైనర్ బాటిల్లో వేసుకోండి. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియో ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends.